పినపాక మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు సూచించారు. బుధవారం ఉదయం పినపాక మండలంలో గోదావరి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. అనంతరం గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి పలు రహదారులు, ఇల్లులు జలమయం కావడంతో ఆ సమస్యను పరిష్కరించడానికి తక్షణమే పనులు ప్రారంభించామని ఎంపీఓ తెలియజేశారు. సమస్య ఉంటే నేరుగా తనకు గాని స్థానిక సెక్రటరీకి గాని తెలియజేయాలని ఆయన కోరారు. పంచాయతీరాజ్ సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీలు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. ఏ ప్రాంతాలు పర్యటించారు సార్?
పినపాక మండలంలో నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు భూపాలపట్నం, సీతంపేట, బయ్యారం, సింగిరెడ్డిపల్లి ముఖ్యంగా ఈ గ్రామాలన్నీ కూడా నీటిమయమైనండి. దీంట్లో ఇప్పుడు భూపాలపట్నం రోడ్డు పక్కన ఉన్న నీళ్లు మొత్తం కూడా కొట్టించడానికి మేము మిషన్ పెట్టడం జరిగింది. బయ్యారం క్రాస్ రోడ్లో కానీ బయ్యారం ఊళ్ళో కానీ మొత్తం కూడా డ్రైన్లన్నీ కూడా నిండిపోయి రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ మూడు ఇళ్ళు మునిగినాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక పక్క డ్రైన్ మొత్తం క్లీన్ చేయడం జరిగింది. రెండో పక్క క్లీన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా సింగిరెడ్డిపల్లిలో రోడ్డు మీద నిలిచిన నీళ్ళన్నీ కూడా మిషన్ పెట్టి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఈ సీతంపేటలో ఏంటంటే రోడ్డు పక్కన రోడ్డు కంటే ఎత్తుగా మట్టి పోసుకొని ఉన్నది. అది తీస్తేనే కానీ నీళ్లు నిలవకుండా ఉంటాయి. ఆ ప్రయత్నం రేపు చేసి ఆ నీళ్లు కూడా పోయేటట్టు చేస్తాం.
Thank you sir.